ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉన్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకి. ఈ రోజున లంబన యోగం ఉన్నది. తలచిన పనులలో సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున తిథి శుక్లపక్ష నవమి. ఈ రోజుకు అధిపతి అంబిక. శుభకార్య శుభ కార్యక్రమాలకు ఈరోజు మంచిది కాదు. ఈ నక్షత్రం అలాగే ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రానికి పోటీ పరీక్షలకి, వెంటనే అప్పటికప్పుడు చేసే కార్యక్రమాలకి, లోహాలతో చేసే పనులకి ఈ నక్షత్రం మంచిది. ఈ నక్షత్రం గురువారం రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృతకాలం రాత్రి పది గంటల నలభై ఒక నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ప ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, అలాగే తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్తంలో చేసే పనులు ఏవి కూడా సక్రమ ఫలితాలను ఇవ్వవు. అలాగే ప్రయాణాలకు కూడా మంచిది కాదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులేవి కూడా ఆ పనులకి ఆటంకాలు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది.
అలాగే ఈ రోజున యమగంట కాలం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు కూడా ఉంటుంది. యమగంట కాలంలో ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకూడదు, ముఖ్యమైన పనులు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక కాలం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలాన్ని కూడా మనం శుభకాలంగా పరిగణించడం లేదు. అందువల్ల గుళిక కాలంలో ఎలాంటి శుభకార్యాలు, ప్రయాణాలు చేయకపోవటం మంచిది. అలాగే ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ వర్జ్యకాలం అంటే పూర్తిగా విడవదగినది. అందువల్ల వర్జ్యకాలంలో ఎలాంటి పనులు కానీ, ఎలాంటి శుభకార్యాలు కానీ, ఎలాంటి ప్రయాణాలు కానీ, ఏ విధమైన కార్యక్రమాలు కానీ చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రేక్షకులంతా నేను చెప్పినట్టుగా శుభాశుభయాల శుభాశుభ అశుభ సమయాలను మీరు గుర్తించుకుని వర్జ్య దుర్ముహూర్తాలను మినహాయించుకుని మీ మీ కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, ఇష్టదైవ నామస్మరణం చేయండి. దానివల్ల చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే